దేవుని బిడ్డలారా, ఈ దినము హగ్గయి 2వ అధ్యాయము 23వ వచనాన్ని ధ్యానిద్దాం. నా సేవకుడవును షల్తీయేలు కుమారుడునైన జెరుబ్బాబెలు, నేను నిన్ను ఏర్పరచుకుని ఉన్నాను కనుక ఆ దినమున నేను నిన్ను తీసుకొని ముద్ర ఉంగరముగా చేతును. ఇదే సైన్యమునకు అధిపతి యెహోవా వాక్కు. దేవునికి మహిమ కలుగుగాక. దేవుని బిడ్డలారా, దేవుడు సెలవిస్తూ ఉన్నాడు, జెరుబ్బాబెలుకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఎందుకంటే జెరుబ్బాబెలు, దేవుని బిడ్డలారా, ఆయన దేవుని యాజకుడు, దేవుని పరిచర్య చేస్తున్నవాడు. ఆయనకు విరోధంగా ఏ ఆయుధము కూడా మరి వర్ధిల్లదని వాక్యం సెలవిస్తూ ఉంది. అదే హగ్గయి 2:4లో మనం చూస్తాం. ఆయనను యెహోవా ఆజ్ఞ ఇచ్చున్నదేమనగా, జెరుబ్బాబెలు ధైర్యం తెచ్చుకుము. దేవునికి మహిమ కలుగుగాక. దేవుని యొక్క వాక్యములు మనం చూస్తూ ఉన్నాం. దేవుడు జెరుబ్బాబెలును బలపరుస్తూ ఉన్నాడు, ధైర్యపరుస్తూ ఉన్నాడు. ఆయనకు విరోధంగా ఏ ఆయుధం వర్ధిల్లకుండా చేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఆయన సేవకుల పక్షాన దేవుడు ఉన్నాడు, ఆయన బిడ్డల పక్షాన దేవుడు ఉన్నాడు. ఆయన జెరుబ్బాబెలు వలె నిన్ను నన్ను కూడా ఏర్పరచుకుని ఉన్నాడు. అంతేకాకుండా ఆ దినమున నిన్ను తీసుకొని ముద్ర ఉంగరముగా చేతును. దేవునికి స్తోత్రం. అధికారిగా చేతును. ముద్ర ఉంగరము అనేది ఒక అధికారానికి సూచనగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి దేవుడు ఒక అధికారిగా, ఆయన అధికారిగా ఆయన చేయబోతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, దేవునికి మహిమ కలుగుగాక. ఆయన అధికారం ఇచ్చి అధికార సూచనగా నిన్ను పెట్టి ఆయన నిన్ను వాడుకొనబోతూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగుగాక. ఆయనను మనము ఎన్నుకోలేదు, కానీ ఆయన మనను ఎన్నుకున్నాడని వాక్యం సెలవిస్తా ఉంది. ఆయన మనల్ని ఏర్పరచుకొని ఆయన ముద్రాయుంగరముగా చేసుకొని ఆయన వాడుకోబోతూ ఉన్నాడు. సేవకుడా ధైర్యముగుండు, సేవకురాల ధైర్యముగుండు, దేవుని బిడ్డలారా ధైర్యంగా ఉండండి. దేవుని కొరకు సమర్పించుకొని దేవుని మహిమార్థమే వాడబడండి. దేవుని అధికారిగా నువ్వు నిలబడతావు. దేవుని పక్షాన దేవుని అధికారిగా దేవుడు చేసుకొని దేవుని నిన్ను వాడుకునుగాక. ఆమేన్.